ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. జై సమ్మక్కాయ నమః, జై సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 జూన్ నెల Mesha Rashi ఫలితాలు. ఈ Mesha Rashi ఫలితాలలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజ బలము, యోగ బలం. ఈ Mesha Rashi వాళ్ళకి అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదములనగా, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములనగా, కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే Mesha Rashi ఫలితాలు. ఈ Mesha Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో 2, ఖర్చులో 14, రాజపూజిత 5, అవమానాలు 7. అంటే అదృష్టయోగ బలం అనేది తగ్గింది. ఈ నెలలో వీళ్ళకి అదృష్టయోగ ఫలితం అనేది చేతికాడికొచ్చి చేజారిపోతుంది. మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా ఆ పని చేతికాడికి రావటం, చేజారిపోవటం అలాగ జరుగుతుంటుంది. మరి ఈ Mesha Rashi వాళ్ళకి ఒక స్థాన చలనం అనేది ఒకటి తీయాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. గృహప్రాప్తి, ఆ గృహప్రాప్తి కూడా వీళ్ళు ఊహించని అదృష్టంతో అకస్మాత్తుగా ఏదో ఒక రూపంతో ఎదురొచ్చే మార్గం కనబడుతుంది. మరి వీళ్ళకి ధనప్రాప్తి యోగంలో కొంచెం ఎంత సంపాదించినా కూడా లక్ష్మి అనేది నిలబడతలేదు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమాలు చేతికాడికి వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. మరి విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, పెద్ద పెద్ద విద్యలు కంప్లీట్ చేసుకొని పెద్ద స్థాయికి వెదిగి విదేశాలు వెళ్ళాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అద్భుతంగా విజయవంతంగా ఉండాల్సిన యోగం అనేది ఇలా జాతక విధానంలో కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్య చూసుకుంటే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అది ఆరోగ్య సమస్య వరకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురైపోయి వాళ్ళకి ఆరోగ్యంలో కొంచెం పెద్ద ప్రాబ్లం కలిగే మార్గం కనబడుతుంది. మరి ఆ ప్రాబ్లం లేకోకుండా ఆరోగ్యం కరెక్ట్గా ఉండేట్టుగా వాళ్ళకి మెయిన్గా గురువు బలం కూడా వీళ్ళకి తగ్గింది. గురువు బలం తగ్గిన దాని వలన, ఆరోగ్యం తగ్గిన దాని వలన వీళ్ళు చేయాల్సింది శ్రీ రావుకేతువులు పూజ చేయాలి. ఆ రావుకేతువులు పూజ వలన వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, లక్ష్మీశాంతి ముందుకు వస్తాయి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు అద్భుతంగా విజయవంతంగా కనబడుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళకి కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో లేనిపోయిన సికాకులు, నమ్మిన వాళ్ళు వీళ్ళని మోసం చేయటం, బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, ఇలాంటి వీళ్ళ జాతకంలో కొంచెం రాబోతున్నాయి. ఆ విధంగా వీళ్ళకి సినీ ఫీల్డ్లో కానీ, రాజకీయ ఫలితంలో కానీ, వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు ముందుకు రావాల్సి ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎంత కష్టపడ్డా కూడా మనశ్శాంతి లేకోకుండా చేతికాడుకు వచ్చింది చేజారిపోవటం, ఎవరో నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి ముందడుగు రాకోకుండా ఉండటం, నరఘోష ఎక్కువగా ఉంది. ఆ ప్రజాఘోష వలన చేతికాడుకు వచ్చింది చేజారిపోవటం, మనసు శాంతి లేకుండా ఉండటం, అనుకున్నది ఒకటి సాధించేది ఇంకొకటి, ఆ విధంగా పోవటం, ఇలాంటి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవటం, సికాకుల మీద సికాకులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అన్నిటికన్నా దైవ బలం అనేది చాలా గొప్పది. ఆ దైవ బలం మించింది ఏదీ లేదు. మరి దైవ బలం అంటే ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని పనులు చేతికాడుకు వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు వీళ్ళకి ఇబ్బంది చేయటం. మరి వీళ్ళకి గురువు బలం అనగా రావుకేతువులు పూజా బలం చేయాలి. మరి దగ్గరలో ఉండాల్సిన రావుకేతువులు గుడికి వెళ్ళి వీళ్ళు 9 ప్రదర్శనలు చేసినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ శాంతం అయిపోతుంది. మరి వీళ్ళ మీద ముఖ్యంగా శని ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతుంది కాబట్టి ఆ శని ప్రభావం వలన వీళ్ళకి మైండ్ మనసు కరెక్ట్గా ఉండదు, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండదు, చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, ఏది చేసినా ముందుకు రాకోకుండా ఉండటం, ఇలాంటి ఎన్నో బాధలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన అవకాశం రాబోతుంది. ఇలాగా ఈ నవగ్రహ పారాధన మీరు చేసినట్టుకైతే మీ మీద పట్టిన గ్రహాలు, మీ మీద ఉన్న గ్రహాలు తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు 100% సక్సెస్ అవుతుంది.